Hi J E aspirants and parents, welcome back to my channel. మరి అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఎన్టీఏ వాళ్ళు అయితే అడ్మిట్ కార్డ్స్ అన్నీ రిలీజ్ చేశారు. కానీ కొంతమంది ఏం చేశారంటే అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు వచ్చినాయి రిలీజ్ మనకి వన్ అవర్ అయితే వచ్చినాయి. కాకపోతే కొంతమంది స్టూడెంట్స్ ఇంకా అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ చేసుకోలేకపోతున్నారు. సార్ ఇండియా ఇంకా ఎందుకని రిలీజ్ చేసుకోవాలంటే మేము పాస్వర్డ్ మర్చిపోయాం సార్, రెండు నెలలు మూడు నెలలు అయిపోయింది పాస్వర్డ్. ఎందుకంటే మర్చిపోవటం మానవ సహజం, ఎప్పుడైనా మర్చిపోవచ్చు. దానికి మరి తగిన సపోజు మనం ఇక్కడ క్లిక్ చేసినప్పుడు ఏమైందంటే పాస్వర్డ్ ఇక్కడ ఆల్రెడీ ఇక్కడికి వెళ్ళాం కదా, ఇక్కడ క్లిక్ చేసినప్పుడు ఇక్కడ డౌన్లోడ్ సెక్షన్కి వెళ్ళాము. డౌన్లోడ్ సెక్షన్కి వెళ్ళినప్పుడు ఇక్కడ ప్రక్కన అప్లికేషన్ నెంబర్ ఇచ్చింది, పాస్వర్డ్ అయితే మర్చిపోయారు అనమాట. మర్చిపోయారు మర్చిపోయారు ఈ పాస్వర్డ్ని మనం ఎలా తెచ్చుకోవాలి? ఎందుకంటే పాస్వర్డ్ ఉంటేనే మనకి అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ అవుతుంది. ఈ పాస్వర్డ్ని ఎలా తెచ్చుకోవాలో మరి ఈ వీడియోలో చూస్తాం. స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఒక్కళ్ళు కూడా స్కిప్ చేయకుండా చూడండి. హెల్ప్ చేయడమే మన స్టూడెంట్స్కి, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్కి హెల్ప్ చేయడమే నా యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పాస్వర్డ్ని మర్చిపోయండి. పాస్వర్డ్ని మర్చిపోయడం అంటే ఇక్కడ మీకు ఆల్రెడీ ఈ లింక్ వస్తుంది కదా, ఈ లింక్కి వెళ్ళినట్టయితే ఇక్కడ డౌన్లోడ్ కన్ఫర్మేషన్ పేజీ, ఈ కన్ఫర్మేషన్ పేజ్కి ఒకసారి క్లిక్ చేయండి. ఈ కన్ఫర్మేషన్ పేజ్ని ఒకసారి క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఒక మరి స్టూడెంట్ యాక్టివిటీ అనేది డౌన్లోడ్ అవటం జరుగుతుంది. స్టూడెంట్ యాక్టివిటీ డౌన్లోడ్ అవుతుంది. స్టూడెంట్ యాక్టివిటీని మీరు చూసుకోండి. ఒకసారి ఈ పేజ్ ఓపెన్ చేసినట్టు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్, మరి ఆల్రెడీ ఇక్కడ ఉంది కదా, already already existing candidate register your profile, steps to apply. మనకి ఇక్కడ లాగిన్ అనే ఒక పేజీ రావటం జరుగుతుంది, లాగిన్ పేజీ. ఈ లాగిన్లో ఇది క్లిక్ చేయండి ఒకసారి. ఇది క్లిక్ చేస్తే ఓకే, లాగిన్ వచ్చింది కదా. ప్రతి ఒక్కరికి మనకు అప్లికేషన్ నెంబర్ అయితే మనకు తెలుసు, ఆల్రెడీ మనకు సిటీ ఇంటిమేషన్ కూడా ఉంది. మీరు ఆ అప్లికేషన్ నెంబర్ డౌన్లోడ్ చేసుకుంటారు, మొబైల్ నెంబర్కి కూడా మీ యొక్క అప్లికేషన్. దీన్ని మాత్రం ఎవరికి మర్చిపోవడానికి వీల్లేదు, ఎందుకంటే మీ మొబైల్ నెంబర్లో ఉంది, మొబైల్లో ఉంటుంది ఈ డేటా. ఈ డేటా నాకు ఇది కూడా తెలియదంటే లేదు. మీకు మా సపోజ్ అప్లికేషన్ నెంబరు, కొంతమంది అప్లికేషన్ నెంబర్ కూడా మర్చిపోతారు, కొంతమంది ఫర్గాట్ పాస్వర్డ్ మర్చిపోతారు. ఈ ఫర్గాట్ పాస్వర్డ్లో ఇప్పుడు ఇక్కడ క్లిక్ చేసినప్పుడు మనకేమొస్తుంది, ఇది క్లిక్ చేయండి, forgot password. Forgot password click చేసినప్పుడు ఈ forgot password using security question at answer the filling, ఇది రెండిట్లో using verification sent the S M S register mobile, using reset using reset link sent via email your registered email address. మీరేం చేసుకుంటారు, ఈ ఆప్షన్లో ఏదైనా ఒకటి క్లిక్ చేయండి. ఇక్కడ ఏదైనా మీకు అంటే మొబైల్ నెంబరే మనకి ఈజీ, ఎందుకంటే అందరికీ ఇప్పుడు ఈమెయిల్ ఐడి అయినా కన్ఫ్యూజన్ ఉంటుంది. రూరల్ ఏరియా వాళ్ళకి మొబైల్ నెంబరు క్లిక్ చేస్తే మీ పాస్వర్డ్ రీసెట్ చేసుకోవచ్చు, మీ పాస్వర్డ్ రీసెట్ చేసుకోవచ్చు. అప్లికేషన్ నెంబరు వచ్చేస్తుంది, అప్లికేషన్ నెంబరు ఇక్కడికి వచ్చేస్తుంది. Application number, date of birth ఇవన్నీ తెలుసు కదా. ఇవి కూడా తెలియదు అంటే మనం ఏం చేయలేం, ఇవి తెలుసు ఆల్రెడీ. కొంతమందికి ఇది తెలిసినప్పుడు ఏం చేస్తుంది, ఇది సబ్మిట్ కొట్టేసినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టినప్పుడు మీ యొక్క మొబైల్కి ఒక ఓటీపీ రావటం జరుగుతుంది.
మొబైల్కి మీకు మొబైల్కి ఓటీపీ వస్తుంది. తర్వాత ఆ పాస్వర్డ్ని మీరు చేంజ్ పాస్వర్డ్ ఒకటి రావటం జరుగుతుంది. మీ పాస్వర్డ్ని చేంజ్ పాస్వర్డ్ రావటం జరుగుతుంది. అదేవిధంగా సార్ అప్లికేషన్ నెంబర్ కూడా నేను మర్చిపోయానని కొంతమంది కొంతమంది ఏంటంటే అప్లికేషన్ నెంబరే మర్చిపోతారు అనమాట. అప్లికేషన్ నెంబరు ఇది అప్లికేషన్ నెంబర్ అప్లికేషన్ నెంబర్ కూడా గుర్తుండదు. ఈ అప్లికేషన్ నెంబర్ మర్చిపోతే ఎట్లాగంటే ఫర్గాట్ అప్లికేషన్ నెంబరు, ఈ అప్లికేషన్ నెంబరు గుర్తుపెడితే ఇట్లా వస్తుంది. మీరు అప్లికేషన్ ఈ విధంగా క్యాండిడేట్ నేము, ఫాదర్ నేమ్ అంటే మదర్ నేమ్ అది డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. తర్వాత ఇయర్ వస్తే మీకు జనరేట్ your application number, ఇవి కరెక్ట్గా ఇవ్వాలి, కరెక్ట్ డేటా ప్రొవైడ్ చేయాలి వాళ్ళకి. అంటే అప్లికేషన్ నెంబరు అనేది నైంటీ పర్సెంట్ ఎవరు మర్చిపోరు. ఇక నైంటీ పర్సెంట్ కొంతమంది స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే రూరల్ ఏరియాలో ఉన్నవాళ్ళు వాళ్ళ పిల్లలు మర్చిపోతారు కాబట్టి అప్లికేషన్ నెంబర్ ఎవరు మర్చిపోవడానికి లేదు. మీ యొక్క అప్లికేషన్ నెంబరు రావటం జరుగుతుంది. ఇదే విధంగా చూసినట్టయితే దీన్ని యూజ్ చేసి మీరు అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అడ్మిట్ కార్డు మీరు లాగిన్ అవుతారు, ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళేసి మీరు అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధమైన డేటా ఉంది. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వచ్చిన తర్వాత ఇక్కడికి వెళ్ళి మీరు అప్లికేషన్ నెంబర్ ఉంటుంది, మీ దగ్గర పాస్వర్డ్ ఉంటుంది, ఎంటర్ క్యాప్చా ఉంటుంది, ఇది ఉంటుంది. ఈ యొక్క సబ్మిట్ కొట్టేస్తే మీకు మీకు డేటా రావటం, మరి మీకు అడ్మిట్ కార్డు ఈ విధంగా డౌన్లోడ్ అవుతాం. మరి అడ్మిట్ కార్డు ఈ విధంగా మీకు డౌన్లోడ్ అవుతుంది. అప్లికేషన్ ఇమ్మీడియట్గా మర్చిపోతే మీరు పాస్వర్డ్ మర్చిపోరు. ఈ విధంగా అయితే రీసెట్ చేసుకోండి. All the best student. Thank you. Bye.